ఈ నెల ఇరవై ఏడవ తేదీ కాణిపాక వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వినాయక చవితి రోజు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు తెలిపారు. అనంతరం ధ్వజారోహణంతో ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాలకు ఆలయ ప్రాంగణంలో రంగవల్లులు, విద్యుత్ దీపాలంకరణ, స్వాగత తోరణాలతో ఆలయ ప్రాంగణం ముస్తాబు చేశారు. దేశంలో ఎక్కడా జరగని విధంగా ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుణ్ణి పూజిస్తారు. ఇరవై ఒక్క రోజుల పాటు నిర్వహించు కాణిపాక బ్రహ్మోత్సవాల్లో గ్రామోత్సవం నిర్వహిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ గ్రామోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని, స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులవుతారని, రాజగోపురం ద్వారాలు, ధ్వజస్తంభంతో పాటు ఆలయాన్ని శుభ్రంగా శుద్ధి చేసి ఆపై మెరుగులు దిద్దుతున్నామని అన్నారు.
వాళ్ళు వాళ్ళు లోపలికి వెళ్ళారు. వాళ్ళు బయటకు వచ్చి ఫోన్ చేయమని చెప్పు. మళ్ళీ లోపలికి దర్శనం చేయండి. ఓకేనా? ఓకే. అసలు ఏం లేదు, తీసుకోవాలా?
ఏదో చేస్తాను.
ఇది బాగా వస్తుంది.
పేరు చెప్పండి. గద్వాల్ వాస్తవ్యులు శ్రీను గారు స్వామివారి కళ్యాణానికి నూట పది రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యం ప్రసాదించాలని స్వామివారిని వేడుకుంటున్నాము.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం. శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ చతుర్థి నుండి అనగా తేదీ ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నుండి వినాయక చవితి రోజు నుండి ఈ దేవస్థానం నందు ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవములు నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్యమంత్రి మంత్రివర్యుల ఆదేశముల మేరకు అధికారులు అన్ని సన్నద్ధం సన్నా సన్నాహాలు చేసి ఉన్నారు. ఇక్కడ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ విశేషం ఏమంటే, ఎక్కడైనా మనం నవరాత్రులు మాత్రమే అంటే తొమ్మిది రోజులు మాత్రమే ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అలా కాకుండా వినాయక చవితి వ్రతకల్పంలో తెలియపరిచిన విధంగా ఒక రోజు ఇరవై ఒక్క రకాల పత్రములతో పూజ చేయాలని వినాయక వ్రతకల్పంలో ఉంది. దానిని ఆధారంగా తీసుకుని ఇక్కడ ఇరవై ఒక్క రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి ద్రవ్యాలతో విశేషమైనటువంటి పత్రాలతో స్వామివారికి అభిషేకములు, గ్రామోత్సవములు నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామోత్సవాల్లో భాగంగా మొదటి రోజున మూషిక వాహనంతో వినాయక చవితి రోజున మూషిక వాహనంతో ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయం అంటే ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర నుండి పది గంటల పదిహేను నిమిషాల మధ్య శుభ తులాలగ్నంలో ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు నుండి యాగశాల పూజాధికములు అన్ని నిర్వహించడం జరుగుతాయి. తదుపరి ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఇరవై ఒక్క వాహనాల మీద స్వామివారిని ఊరేగింపు గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. దీంట్లో విశేషంగా శేషవాహనము ముప్పై ఒకటవ తేదీ, అలాగే రథోత్సవము, పుష్ప పల్లకీ సేవ, కల్పవృక్ష వాహనము, చివరిగా తెప్పోత్సవంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా ఈ కాణిపాక క్షేత్రానికి ఆద్యులైనటువంటి ఈ ఆలయాన్ని స్వామివారు వెలసినప్పుడు ఆలయాన్ని నిర్మిస్తూ ఆలయానికి రక్షణగా ఉంటూ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల పరిసర గ్రామాల పద్నాలుగు గ్రామాలకు చెందినటువంటి ఉభయదారులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉభయదారులు వచ్చి స్వామివారికి విశేష ద్రవ్యాలతో అభిషేకములు, పూజాధికములు నిర్వహించుకుని రాత్రి గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఉభయదారులచే ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా దేవస్థాన అధికారుల సహాయ సహకారములతో, ఉభయదారుల సహాయ సహకారములతో నిర్వహించడం, ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా స్వామివారిని విశేషమైనటువంటి అలంకరణలలోనూ, విశేషమైనటువంటి రూపాలలోనూ, విశేషమైనటువంటి వాహనాల మీద స్వామివారిని చూసి దర్శించి తరించవచ్చును. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్, కాణిపాక దేవస్థానం యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఈ వాహన సేవలన్నీ కూడా లైవ్ ప్రోగ్రాము భక్తులందరూ కూడా విశే విశేషంగా చూడవచ్చు. ఈ బ్రహ్మోత్సవాలను మొట్టమొదట వినాయక చవితి రోజున రాష్ట్ర మంత్రివర్యులచే పట్టు వస్త్ర సమర్పణతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం జరుగుతుంది. హరి ఓం స్వస్తి.